హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియో చూశారు కదా, ఇది కంటిన్యూషన్ అండి. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఇదిగో చూడండి, ముగ్గులు పోటీ అని చెప్పా కదా నిన్న, గేమ్ గెస్ చేశారా? ఇది వచ్చేసి చూడండి, ఇది బిందె వచ్చిందండి. ఫస్ట్ టైం నాకు ముగ్గులు పోటీలో బిందె రావటం. చూడండి భలే ఉంది కదా, బుడ్డ బిందె. ఫిఫ్త్ ప్రైజ్ అండి. మామూలుగా వేసామా అంతే, అంత అసలు వచ్చే ఎక్స్పెక్ట్ చేయలేదు, మామూలుగా అటెంప్ట్ చేద్దాం అన్నట్టు చేసాము. మా అక్కకి రావాలని బాగా ఎక్కువ నేను ప్రిఫరెన్స్ ఇచ్చాను, మా అక్కకి రావాలని ఫస్ట్ ప్రైజు. కానీ మా అక్కకు కూడా ఇవ్వలేదండి. ఫోర్త్ ప్రైజ్ మా అక్కకి, ఫిఫ్త్ ప్రైజ్ నాకు ఇచ్చారు. ఏమో చూద్దాం ఏం చేస్తాం, ఏదో ఒకటి వచ్చింది దక్కుళ్ళని. కానీ ఏదో ఒక గిఫ్ట్ మాత్రం రావాలని బాగా ఫిక్స్ అయ్యానండి మా ఇంట్లోకి ఈసారి. నేను పెద్దగా అయ్యాను కానీ మా అక్క బాగా వేస్తుందండి ముగ్గులు, కలర్స్ మాత్రం ఫుల్ దిద్దాము. తనకేమో క్యాన్ ఉంటుంది తెలుసా, మామూలుగా మంచి నూనె పోసుకునే క్యాన్ ఉంటుంది కదా, 2 కేజీలు పట్టిద్ది అనుకుంటా, ఆ క్యాన్ ఇచ్చారు. నాకేమో ఈ బిందె ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్ కూడా బిందె, పెద్ద బిందె. ఇంకొకటి సెకండ్ ప్రైజ్ ఏమో క్యాన్ అండి, మామూలుగా స్టీల్ can. ఇంకా థర్డ్ ప్రైజు ఏదో హాట్ బాక్స్లో ఇచ్చారండి. మా అక్కకి ఫోర్త్, నాకు ఫిఫ్త్ ప్రైజ్ వచ్చింది. హ్యాపీ, ఒక్కటన్నా వచ్చింది అనుకున్నాను, నాకు వచ్చిందని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు, మామూలుగా అటెంప్ట్ చేయాలన్నట్టు చేసాము, అదైతే వచ్చిందండి. ఓకే, ఏదో ఒకటి ఓకే. నెక్స్ట్ టైం నెక్స్ట్ year ఖచ్చితంగా ఫస్ట్ గిఫ్ట్ వచ్చేటట్టు చూడాలనుకుంటున్నాను నేనైతే. అయిపోయింది, ఆ గిఫ్ట్ చూపించాను కదా. ఇక అరిసెలు కారపూస చేద్దాం అనేసి ఇక మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చామండి. అమ్మ వాళ్ళది అంతా అంటే ఒక్కటే కుంట, ఒక కుంటలో మొత్తం బార్బారుగా మొత్తం ప్లేస్ ఇల్లే సరిపోయిందండి, 2 పోర్షన్లు. నెక్స్ట్ ఉన్నదంతా టైల్స్ వేయించినాం. అసలు మట్టి ఎక్కడా ఉండదు కూడా, అసలు పొయ్యి పెట్టే ప్లేస్ కూడా లేదు. ఇక అక్క వాళ్ళ ఇంటికి రావాలి. మా అక్క వాళ్ళు కూడా మా అమ్మ వాళ్ళ ఊరేనండి, ఇంతకుముందు చెప్పే ఉంటాను నేను వీడియోలో. కాబట్టి ఇక మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి చేయాలి, ఏదన్నా అరిసెలు కారపూస ఏదైనా చేయాలంటే వాళ్ళ ఇంటికి వచ్చి చేయాలి. ఇక్కడికి వచ్చానండి నేను, మా అమ్మ వస్తున్న పా అంటే నేనైతే ఇక్కడికి వచ్చాను. బెల్లం అయితే దంచుతున్నాను అరిసెల పాకం కోసం. అమ్మకి పని ఉందంట, తను ఖమ్మం వెళ్ళాలంది. ఫస్ట్ అయితే పాకం పడితే అమ్మ ఖమ్మం వెళ్ళి రావచ్చు, ఆ లోపు మేము కారపూస చేయొచ్చు అనేసి ఫస్ట్ అరిసెలు చేస్తున్నాం. ఇప్పుడుందా తను అక్కడ చూసారు కానీ నా బిడ్డ, మా అక్క బిడ్డ తను, దానికోసమే చేసేది. హాస్టల్లో ఉంటుంది అది, దానికి కారపూస అరిసెలు కావాలంట, దానికోసమే చేస్తున్నాను. యాక్చువల్లీ నేను మొత్తం మా ఇంటి దగ్గర చేశాను ఆల్రెడీ, ఇక్కడ చేసి అక్కడికి వెళ్ళాను చూసారు కదా మీరు వీడియోలో. నేను కారపూస చేసా ఇక్కడ. ఇక అమ్మ వాళ్ళ ఇంటికాడ అక్క వాళ్ళకి పనికి వస్తుంది, అమ్మ వాళ్ళు తినడానికి పనికి వచ్చిద్ది, మా అక్క బిడ్డకి మా అక్క వాళ్ళకి పనికి వచ్చిద్ది అనేసి అక్కడికి వచ్చామండి. పాకం ఇలా చూస్తారు ఎవరికైనా తెలుసా? తెలిసే ఉంటుంది చాలామందికి. పాకం వచ్చిందా రాలేదని ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని దాంట్లో మనం కాగబెట్టిన పాకం ఉంటుంది కదా, బెల్లం పాకం, దాన్ని కొంచెం కొంచెం ఉండలాగా అయితే బెల్లం పాకం వచ్చినట్లంట. పాకం అయితే వచ్చిందండి. వెంటనే దాన్ని తిప్పడానికి చాలా కష్టపడాలి.
ఎందుకంటే టైట్గా ఉంటుంది కదా, ఉండలు ఉండలు లేకుండా మంచిగా ఈవెన్గా మంచిగా ఏమంటారు కలుపుకుంటూ పిండి వేసుకుంటూ కలపాలి. ఇక మా వారిని తగిలిచ్చాము అక్కడైతే. ఎక్కడికి పోయినా మా వారికి అప్పాలు బాధ తప్పట్లేదు, ఏం చేస్తావు తప్పదు మరి. ఇక అరిసెలు అయితే చేస్తున్నాం అండి, నేను మా అక్క మా అమ్మ కలిసి. చూడండి అక్కడ అక్క వాళ్ళది కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇల్లు వెనక సైడు, అందుకని అన్నీ అక్కడక్కడే ఉన్నాయి. ఒక్క నెల రోజులైతే సెట్ అయిద్ది అనుకుంటా మొత్తం కూడా. ఇక ఇక్కడే అరిసెలు అయితే చేస్తున్నాం నేను మేము ముగ్గురం కలిసి. అరిసెలు చేసే వరకు మా అమ్మ ఉందండి. తర్వాత మా అమ్మ ఖమ్మం వెళ్ళింది. తర్వాత మళ్ళీ కారపూస నేను మా ఆయన కాలుస్తున్నాం చూడండి. మా ఇద్దరికి వచ్చింది మళ్ళీ ఇక్కడ బాధలు. అంటే ఆయన మంచిగా అంత బలం ఉండదు కండి, మగవాళ్ళకు ఉన్నంత బలం మనకు ఉండదు కదా, అందుకనేసి మా వారిని పెట్టాను. 2 అయిందండి వచ్చేసరికి, 2:30కి అయిపోయింది అరిసెలు కారపూస. కూర్చొని కూర్చొని ఇక మూవీకి వెళ్దామని 2 డేస్ నుంచి ప్లాన్ అండి. మూవీకి వెళ్దామనేసి అనుకున్నాము. ఆ రోజే అరిసెల కారపూస చేసి నైటు సెకండ్ షోకి వెళ్ళామండి. మా అక్క వాళ్ళిద్దరు, మా అక్క పిల్లగాళ్ళు ముగ్గురు, నేను, మా వారు, మా పిల్లలిద్దరు, మా అమ్మ, మా నాన్న, నెక్స్ట్ మా మేనమామ కొడుకు, వాళ్ళ చెల్లి, వాళ్ళ మమ్మీ, మా మేనత్త, అందరం ఒక 13 మంది వెళ్ళినామండి. డాకు మహారాజన్ సినిమా, బాలకృష్ణ సినిమా చాలా అంటే చాలా బాగుందండి. అసలు అయిపోయేసరికి 12 అయింది. సెకండ్ షో కాబట్టి ఎంత తాగుబోతులే ఉన్నారండి బాబు. కానీ మాకు టికెట్లు చాలా దొరికినాయి ఇంకెట్నో కొంచెం, అంటే మార్నింగ్ టైంలో కుదరట్లేదు, అందుకనే సెకండ్ షోకి వెళ్ళాము. ఆటోలు తీసుకొని ఆటోలో వెళ్ళాము. వచ్చేటప్పుడు మా వారు బండి మీద వచ్చిండు, ఆల్రెడీ ఆయన ఖమ్మంలో ఉంటే మేము వచ్చేసాము. ఇక వాళ్ళు పిల్లల్ని వాళ్ళని పంపించేసాను. 12 అవుతుంది చూడండి. ఎక్కడైనా టీ తాగుదామన్నా కూడా ఏ షాపు కూడా తీసలేదండి బాబు, మొత్తం కూడా. ఇక వచ్చేసరికి 1 అయింది. 1కి వచ్చి పడుకున్నానండి. మా అమ్మ పొద్దున్నే వెళ్ళిపోయింది. మా అమ్మ మార్కెట్ పనికి పోయిద్దండి, అందుకని తను 6:30కే వెళ్ళిపోద్ది. ఇక పప్పు ఉడకబెట్టింది. పప్పు ఉడకబెట్టి కర్రీ చేసుకోరా అని చెప్పింది. నేను అక్కడ కుస్తీ పడుతున్న పప్పు చారు అయితే చేశానండి. మా అమ్మ పని మాత్రం ఆగదండి పాపం, ఎంత లేట్ అయినా నైట్ మాత్రం పొద్దుపూట మేము లేసేసరికి అన్నం కర్రీ అన్నీ చేసిపోద్ది. ఈరోజు అసలు ఆటో వచ్చి ఆగింది, చేసుకోరా అని పెట్టిపోయింది. పప్పుచారు చేశాను చూడండి, బాగుందా. అలాగే కొంచెం టీ పెట్టుకున్నా ఇటు మార్నింగు. అదే నేను వెళ్ళిన రోజు చింతకాయ తొక్కు దొక్కాం కదండి, అది 3 డేస్ అవుతుంది. దాని గింజలు మొత్తం తీద్దామనేసి ఇక మా అమ్మ వచ్చిందండి. మా అమ్మ 11కే వచ్చింది, వెంటనే వచ్చింది. ఇక తొక్కు తీసేద్దామనేసి మొత్తం మేము గింజలు తీస్తున్నాం చూడండి. అన్నీ గింజలే ఉన్నాయండి. మూడో రోజు ఇట్లా చేసుకోవాలంటండి. గింజలన్నీ తీసేసి మళ్ళీ మెత్తగా నూరి మనం ఒక బాక్స్లో పెట్టుకోవాలంట. అదిమి పెట్టుకుంటే మంచిగా ఉంటుందంట. 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయినా చెక్కు చెదరకుండా ఉంటుందంట అండి. మనం కావాలి అనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని మనం తాలింపు పెట్టుకోవచ్చండి. పోపు పెట్టుకొని కొంచెం కొంచెం చూడండి గింజలు ఎన్ని వెళ్ళినాయో, ఇన్ని గింజలు వెళ్ళినాయండి. అన్ని కాయలు తెచ్చానా మాత్రం, అన్ని కాయలు తెచ్చి తొక్కిన కదా, ఒక కేజీ అయిద్ది అనుకుంటా పచ్చడి అయితే. మళ్ళీ తీసి మొత్తం మిక్సీ పట్టానండి.
ఇక మళ్ళీ మళ్ళీ ఇక అమ్మకి అడుగుదిరిద్ది అనేసి ఒకసారి మొత్తం మిక్సీ పట్టేసి ఒక బాక్స్లో పెట్టుకోమని చెప్పాను. చూడండి ఆ బాక్స్ ఉంది కదా, దాన్ని అంతకుముందు 2 బాక్సులు నిండింది కదా, 2 ఇప్పుడైతే ఒక బాక్స్ సగానికి అయిందండి మొత్తం ఆ గింజలన్నీ తీయంగా. ఇక నేను కొంచెం తెచ్చుకున్నా, మా అమ్మ కొంచెం ఉంచాను, ఇక్కడికి వచ్చి తీసుకొని వచ్చాను. ఎలాగో మేము వద్దాం అనుకుంటున్నాం కదా, అప్పటికే 3 డేస్ అవుతుంది, అందుకోసం అనేసి మొత్తం అక్కడే పట్టేసా. అంతే. మళ్ళీ కొంచెం మనం ఏదంటే అదండి, పచ్చిమిర్చి మనం కావాలి అనుకున్నప్పుడు పోపు పెట్టుకునేటప్పుడు పచ్చిమిరపకాయలు కారం కానీ, లేకపోతే ఎండుమిర్చి కానీ, పండుమిర్చి కానీ, లేకపోతే మనం కూరలు వేసే కారం కానీ, ఇంకా దోసకాయలు కూడా వేస్తారంటండి అలా చింతకాయ తొక్కులా తాలింపు వేసుకునేటప్పుడు. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఏదన్నా వేసుకోవచ్చంట, బాగుంటుందంట. చూడండి ఎంత అయింది, సగానికి అయిందండి. దీంట్లో కొంచెం మేము పండుమిర్చి ఉన్నాయి, తోటలో కోసిన పండుమిర్చి ఉంటే తాలింపు పెడదామనేసి కొంచెం మళ్ళీ ఆ చింతకాయ తొక్కులోనే పండుమిర్చి వేసి కొంచెం పట్టాము తాలింపు పెట్టడానికి. ఇక నైట్ వెళ్ళటం కుదరలేదండి మాకు, నైట్ 9 అయింది మా వారు వచ్చేసరికి పనికి వెళ్ళి. ఇక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతున్నాం చూడండి. ఇది మా స్కూల్ అండి, నేను చదువుకున్న స్కూలు, మా స్కూలు. అలా అలా కొంచెం తీశాను, హైవే చూపించాను కదా. 9:30 అవుతుందండి. మంచు మాత్రం ఫుల్ మంచు కురుస్తుందండి బాబు, ఆ మంచులోనే వచ్చేసినాం. నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంటికి వచ్చేసరికి మా ఇల్లు చూడండి ఎలా అయింది. 4 డేస్కి ఇంట్లో మనుషులు లేకపోతే ఎలా అయిపోద్దండి. మొత్తం కోడిగుడ్లన్నీ కుక్కలు తిన్నాయి, అంతా ఆగమాగం అయిపోయింది. ఇంటికి రాగానే బట్టలు ఏవో పడ్డాయి, ముందు 2 రోజుల బట్టలు. నేను బట్టలు వేసుకొని ఫస్ట్ వాకే పోయానండి. వాకెళ్ళి బట్టలు ఉతుక్కొని వచ్చాను. ఏం పని చేయలేదు, అక్కడ టిఫిన్ చేసి వచ్చాము. ఇక బట్టలు వేసుకొని వాక్కి వచ్చాను. మొత్తం వరి మొత్తలు నీళ్ళు పెడుతున్నారండి. ఫుల్ జాగ్రత్త, నేను గెట్ల మీద ఎట్లా కింద పడుతున్నామని భయం అవుతుంది. చూడండి ఉతుక్కొని అయితే వచ్చేస్తున్నాను. ఈరోజు బ్లాగ్లో అయితే ఇదండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. నెక్స్ట్ వీడియోలతో ఖచ్చితంగా కలుద్దామండి. ఓకేనా? Thank you for the watching friends. Bye bye.